దీన్ని వేడిగా తినాలా చల్లగా తినాలా అనేది లాస్టులో ఉంటుంది. రెండు టమాటాలు, రెండు కప్పుల పిండి, పిండితో పాటు ఒక రెండు కోడిగుడ్లుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ మనము పదే పది నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇప్పుడు వీటిని తయారు చేసుకోవడానికి బాగా పండిన ఒక రెండు టమాటాలు తీసుకొని టమాటాలు పగిలేంత వరకు ఉడికించి తీసుకోవాలి. ఉడికిన టమాటాల పైన ఉన్న తొక్క తీసేసి దీన్ని తొడిమ పాటింకా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు తర్వాత మిక్సీ గిన్నె తీసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి కట్ చేసిన టమాటా ముక్కలు వేసి టమాటా ముక్కలని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలాగ పేస్ట్ లాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇప్పుడు పేస్ట్ని జాలీలో వేసి ఒక రెండు మూడు స్పూన్ల వరకు నీళ్లు వేసి దీన్ని మొత్తం అంతా చక్కగా జల్లించుకోవాలి. ఎందుకంటే మిక్సీకి దంగకుండా ఉన్న టమాటా గింజలు తొక్కలు లాంటివి ఉంటాయి కదా, అందుకోసమని ఇలాగ జల్లించుకోవాలి. ఇప్పుడు జల్లించిన పేస్ట్ పక్కన పెట్టుకొని వేరొక పెద్దగా ఉన్న ప్లేట్ తీసుకోవాలి. ప్లేట్లోకి మరొక్కసారి జాలి పెట్టుకొని ఒక హాఫ్ కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను నేను. ఒకవేళ మీకు మైదా పిండి ఇష్టం లేనట్టయితే మొత్తము గోధుమ పిండితోనే చేసుకోవచ్చు. రెండు కప్పుల వరకు గోధుమ పిండినే తీసుకోండి. తర్వాత పిండి బాగా జల్లించుకొని తినేదాన్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి పిండిని చక్కగా బాగా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా పేస్టు, ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొంచెం అంతా బీట్రూట్ తురుము వేస్తున్నా నేను. అలాగే కొంచెం అంతా ఓమా వేసుకోవాలి. ఒకవేళ బీట్రూట్ లేనట్టయితే క్యారెట్ అయినా వేసుకోవచ్చు. క్యారెట్ ఇంకా లేకపోతే ఇలాగే ప్లెయిన్గానైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా టమాటా పేస్ట్ ఇంకా వేసి పిండిని బాగా నొక్కుతూ కలుపుకోవాలి. టమాటా పేస్ట్ సరిపోనట్టయితే కొంచెం నీళ్లు వేసైనా కలుపుకోవచ్చు. పిండిని ఇలాగా బాగా కలిపిన తర్వాత దీనిపైన కొంచెం అంత నూనె వేసి మరొక్కసారి పిండిని బాగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా గట్టిగా కాకుండా చపాతీ ముద్దలాగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పిండిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరొక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి ఒక రెండు కోడిగుడ్లని పగలగొట్టి వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి లేనట్టయితే కారమైనా వేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెమంత ఉప్పు వేసుకోవాలి. మనం ముందుగా పిండి కలుపుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు చూసుకొని వేసుకోండి. తర్వాత కట్ చేసిన కొత్తిమీర వేసుకొని అలాగే కొంచెమంత పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర పుదీనా చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. కాస్త గట్టిగా అయినట్టుగా అనిపిస్తే ఒక రెండు మూడు స్పూన్ల నీళ్లు వేసుకొని మరొక్కసారి మొత్తం అంతా చక్కగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. చూడండి, పైన కాస్త నురుగచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా మనము పిండి కలిపి పెట్టుకున్నాం కదా, పైనుండి మూత తీసి చూడండి ఎంత బాగా నానిందో. పిండి ఇలాగ నానితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా మరొకసారి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. తర్వాత పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి.
మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఎంత ఉండాలంటే పూరీ సైజు కంటే కొంచెం పెద్దగా ఉండాలి, చపాతీ కంటే కాస్త చిన్నగా ఉండాలి. తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని పీట పైన పెట్టి కొంచెమంత పొడిపిండి వేసి చపాతీలాగా రౌండ్గా లాటించుకోవాలి. ఇలా రౌండ్గా లాటించిన చపాతీ పైన ఒక స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె వేసి చపాతీ మొత్తం అంతా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం అంతా పొడిపిండి వేసుకోవాలి. పొడిపిండి వేయడం వల్ల చపాతీ బాగా పొంగుతుంది. అందుకోసమని పొడిపిండి వేసుకొని మరొక్కసారి చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం మడత చపాతీ చేసినప్పుడైనా పొడిపిండి వేసుకుంటే చక్కగా పొంగుతాయండి. నూనె రాసిన తర్వాత కొంచెం అంత పొడిపిండి వేసుకోవాలి. ఇప్పుడు చపాతీ మూడు ముక్కలు వచ్చేట్టుగా నాలుగు ఘాట్లు పెట్టుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా ఘాటు పెట్టిన తర్వాత చపాతీని చక్కగా మలుసుకోవాలి. ఇలా ఎక్కువ మడతలు మలవడం వల్ల చపాతీ బాగా పొంగి ఎక్కువ పొరలు పొరలుగా వస్తుంది. అందుకోసమని ఇలాగా ఎక్కువ మడతలుగా మలుసుకోవాలి. ఇప్పుడు దీన్ని రౌండ్గా లాటించకుండా మనం మలుసుకున్నట్టుగానే డబ్బా ఆకారం వచ్చేట్టుగా చక్కగా లాటించుకోవాలి. చూడండి, ఇలా లాటించుకుంటే సరిపోతుంది. మరీ పలసగా ఉండకూడదు, అలాగని మందంగా ఉండకూడదు. చపాతీలాగా చేసుకోండి, సరిపోతుంది. చపాతీ మలవడం సరిగ్గా చూడనట్టయితే మరొక్కసారి చూపిస్తాను చూడండి. చపాతీలాగా లాటించి తర్వాత నూనె పొడిపిండి వేసి చక్కగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు నాలుగు ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, మూడు ముక్కలు వచ్చేట్టుగా నాలుగు ఘాట్లు పెట్టుకొని చపాతీలని ఇలాగ మలుసుకోవాలి. ఎక్స్ట్రాగా మిగిలిపోయిన చపాతీని ఇంకా ఇలాగ మలుసుకొని డబ్బా ఆకారం వచ్చేట్టుగా లాటించుకుంటే సరిపోతుంది. మొత్తం ఒకేసారి లాటించి పెట్టుకోవడం వల్ల కాల్వడానికి ఈజీగా ఉంటుంది. అందుకోసమని మొత్తం ఒకేసారి తయారు చేసుకున్న తర్వాతనే మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టుకొని ఒక రెండు పావుల నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న చపాతీలని ఒక్కొక్కటిగా తీసుకొని కలిపి పెట్టుకున్న కోడిగుడ్డు రసంలోకి వేసి చక్కగా చపాతీకి కోడిగుడ్డు రసము బాగా పట్టించుకోవాలి. చూడండి, ఇలా పట్టించిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి చక్కగా నూనెలో వేసుకోవాలి. నూనెలో వేసి ఇప్పుడు పైన ఉన్న కొత్తిమీర పుదీనా ఒకే దగ్గర కాకుండా చపాతీ మొత్తం అంతా సర్దుకోవాలి. దీన్ని కాల్చడం ఇంకా లో ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో కాకుండా గ్యాస్ ఎక్కువ తక్కువ చేసుకుంటూ చక్కగా వేపుకోవాలి. ఒక సైడు ఇలా వేగిన తర్వాత మరొక సైడు తింపి వేసి బాగా వేపాలి. చూడండి, చపాతీ ఎంత బాగా పొంగిందో. మనం మడత చపాతీలు చేసినప్పుడైనా కానీ నూనె వేసిన తర్వాత కాస్త పొడిపిండి చల్లుకున్నామంటే చపాతీలు సేమ్ ఇలాగే పొంగుతాయండి. అందుకోసమని కాస్త పొడిపిండి ఖచ్చితంగా చల్లుకోవాలి. చూడండి, ఇలా చక్కగా వేగినాక ఇప్పుడు వీటిని ప్లేట్లోకి వేసుకుందాం. వీటిని వేపడానికి నూనె మరీ ఎక్కువగా పట్టదండి, కాస్త తక్కువగానే పడుతుంది. ఇలాగే మొత్తం అన్ని వేపి ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఎంత బాగా పొంగి చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. పదే పది నిమిషాల్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. పైన చూడడానికి చాలా బాగున్నాయి కానీ లోపల ఉడికినాయా లేదా అని కొంతమందికి డౌట్ ఉంటుంది. అందుకోసమని ఇలాగ ఒకటి విప్పి చూద్దామా. చూడండి, లోపల ఇంకా ఎంత బాగా ఉడికినాయో. ఏదైనా తయారు చేసి తినాలంటే వేడి వేడిగా అప్పటిదప్పుడు చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. వీటిని మాత్రం వేడిగా తినకుండా కాస్త చల్లగైనాక తింటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.